Avani farms citrus జాతికి చెందినటువంటి పంపర పనసని సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంపర పనస సాగు విధానం ఏంటి, ఇది ఎంత దిగుబడి వస్తుంది, అసలు దీనివల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సునంద గారు. వారిని అడిగి అసలు దీని సాగు విధానం ఏంటనేది తెలుసుకుందాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పంపర పనస ఇది సిట్రస్ జాతికి చెందినది, దీని సాగు విధానం ఏంటి మేడం అసలు?
అవును. ఇది సాగు విధానం వచ్చేసి మనకు ఈ బత్తాయి, మోసంబి, నిమ్మ ఉన్నది కదా, సేమ్ అంతే అండి. దీనికి వచ్చేటువంటి డిసీజెస్ కూడా దీనికి వస్తే ఎక్కువగా అంటే లీఫ్ మైనర్ వస్తది. లీఫ్ మైనర్ అంటే ఏమిటి అంటే ఒక చిన్న సీతాకోక చిలుకలు లాగా ఉంటాయి. అవి వచ్చి ఈ యొక్క ఆకులు, లేత ఆకులల్లో ఆ లేయర్లో ఎగ్స్ పెడతాయి. అవి పిల్లలు అయ్యి మళ్ళీ ఆకులు మొత్తం తినేస్తా ఉంటాయి. అదొకటి వస్తది. వస్తే తర్వాత వచ్చేస్తే క్యాంకర్ అనేది వస్తది. సో ఈ క్యాంకర్ రాకుండా మనము దానికి పోషకాలు అవి ఇవి సరైన పద్ధతిలో ఇస్తే ఏది రాదు. అయితే మనము అన్నిటికీ చేసేటువంటి ఫామ్ లో చేసేటువంటి న్యాచురల్ ఫార్మింగ్ టెక్నిక్స్ దీనికి వాడతాము.
ఓకే.
మేము ఎక్కువ సివిఆర్ టెక్నిక్, మట్టి ద్రావణము అది ఇది వాడుతూ ఉంటాము. దాంతోపాటు బయో ఎంజైమ్స్ అవే స్ప్రే చేస్తాం దీనికి. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అండి, ఈ ఫ్రూట్ సైజు చూసిరు కదా, ఇంత ఉన్నది. ఇది ఇంకా సైజ్ వస్తది. ప్లస్ కలర్ వచ్చేసి light yellowish colour. Light yellowish colour వచ్చినప్పుడు ఇది మనకు రెడీ టు హార్వెస్ట్ అని అన్నట్టు.
ఓకే.
సో వెయిట్ కూడా అప్పుడు బాగా తక్కువ అవుతుంది. కాయ ఎంత ఉన్నా కానీ అది లోపల వెయిట్ కూడా తక్కువ అవుతుంది. అయితే దీంట్లో సరే ఇది వచ్చేసి మనకు నెలలకు అంటే దీని మీద ఎప్పుడు కూడా ఇప్పుడు కాయ ఉంది, తర్వాత మళ్ళీ మీ వెనకాల ఇక్కడంతా చూస్తే పిందెలు ఉన్నాయి, తర్వాత పూత.
ఎన్ని నెలలకు కోతకు వస్తుంది మేడం ఇది?
సో ఎప్పుడు వస్తుంది, కంటిన్యూగా వస్తానే ఉంటది. ఒక మనకు పువ్వు నుంచి కాయ ఏర్పడి మనకు కటింగ్కి వచ్చే వరకు 4 మంత్స్ పడుతుంది.
ఓకే.
4 నెలలకి మనకు మొత్తం తయారవుతుంది. పువ్వు నుంచి వచ్చినప్పటి నుంచి 3.5 నుంచి 4 నెలలు టైం పడుతుంది. మళ్ళీ
అసలు ఈ పంపర పనస వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి?
ఈ పంపర పనస వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ని బేస్ చేసుకొని ఇందులో మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మెయిన్ గా తోలు అన్నది చాలా మందంగా ఉంటది. తోలులో కూడా మనకు ఫ్లావనాయిడ్స్, యాక్టినాయిడ్స్ ఉంటాయి. ఆ తోలును కూడా కొన్ని డిషెస్ లో వాడతారు, ప్లస్ స్వీట్స్ లో కూడా వాడతారు.
ఓకే.
కొన్ని స్వీట్ షాప్ వాళ్ళు చేస్తారు, అది ఇంకా ఇక్కడ మన అంత వాడుకలో లేదు. బట్ దాని లోపల పల్ప్ వచ్చేసి తక్కువగా ఉంటది, ఇంత చిన్నగా ఉంటది, మందంగా తోలు ఉంటది అన్నట్టు.
ఆ తర్వాత లోపట వైట్ పల్పు అంటే వైట్ కలర్ ఉంటది. కొన్ని పింక్ ఉన్నాయి. ఇది మన దగ్గర ఉన్నది పింక్ లోపట.
ఓకే.
అయితే ఇందులో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ఏంటి అంటే ఇందులో వచ్చేసి విటమిన్ సి ఎక్కువగా ఉంటది. విటమిన్ సి ఎక్కువ కాబట్టి మనకి immunity Power plus మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఫ్రీ రాడికల్ ఎరాడికేషన్ అనేది జరుగుతది.
Immunity power.
అంటే స్కిన్ ఎప్పుడు గ్లోయింగ్, యవ్వనంగా ఉండడానికి హెల్ప్ చేస్తది. తర్వాత ఇందులో కాల్షియం ఉంటది. కాల్షియం ఉండడం వల్ల బోన్స్‌కి చాలా గట్టిదనాన్ని ఇస్తది. సో, ఎక్కువగా లేడీస్ అలా తీసుకోవడం వల్ల చాలా మంచిది. తర్వాత వచ్చేసి ఇందులో ఇంకా మనకు పొటాష్ అన్నది చాలా అధికంగా ఉంటది. పొటాష్ వచ్చి మన హార్ట్ హెల్త్‌ని, తర్వాత బ్లడ్ ప్రెషర్‌ని కంట్రోల్‌లో ఉంచుతది. మనకు మంచి పొటాష్ లెవెల్స్ బాడీకి అవసరం అన్నట్టు. అది ఉండడం వల్ల మనకు హార్ట్ హెల్త్‌ని, అదే విధంగా బ్లడ్ ప్రెషర్‌ని కంట్రోల్‌లో ఉంచుతది. తర్వాత ఇంకా దీంట్లో కాపర్ ఉన్నాయి. కాపర్ కూడా ఉంది. కాపరు, ఐరన్ కూడా తక్కువ కొద్ది మొత్తంలో ఉంది. సో, ఇట్లా న్యూట్రిషనల్ వాల్యూ. తర్వాత వచ్చేసి మనకి ఇంకా ఫైబర్.
Okay.
దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటది. దానివల్ల గుడ్ డైజెషన్ అనేది చాలా మంచిగా జరుగుతదన్నట్టు. సో, ఇన్ని న్యూట్రిషనల్ బెనిఫిట్స్ వల్ల దీనికి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇన్ని ఉన్నాయన్నట్టు.
ఓకే.
అయితే ఆ!
ఒక పంపర పనస చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి?
సార్ చెట్టుని బట్టి, చెట్టు సైజుని బట్టి, బట్ మనం ఇచ్చేటువంటి పోషకాలను బట్టి. ఇక్కడ చూడండి ఇప్పుడు ఇలా ఉంది కదా! అక్కడ చూడండి గుత్తులు గుత్తులు. అక్కడ 2 ఒక్కొక్క దానికి. అంటే మనము ఏమంటారు ఫార్మింగ్ టెక్నిక్స్ తర్వాత మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటది. ఒక కాయ వచ్చి మనకి కిలో పైనే వస్తదండి.
ఓకే.
సో, దాన్ని బట్టి చూసుకుంటే మీకు ఇంత చెట్టుకు మాకు ఒక సంవత్సరానికి ఒక 100 నుంచి 150 కాయలు వస్తాయి.
ఓకే.
ఇంత చెట్టుకి. ఇంకా చెట్టు పెద్దగా కూడా అయితది.
అంటే ఈ పంపర పనస ఒక కాయ మార్కెట్ ధర ఎంత ఉంటుంది మేడం?
హ్మ్. మార్కెట్ ధర మేము 100 రూపాయలకి అమ్ముతాం సార్. 100 రూపాయలకు ఇంకా అది Fixed rate.
ఓకే.
But ఇక్కడ అమ్మే అన్ని అయితే ఎక్కువ లేవు. ఫామ్ అవసరాలకి తగ్గట్టు ఉన్నాయన్నట్టు. So, Kilo market ధర వేరే ఫామ్‌లో కూడా చాలా ఉండే.
okay.
అప్పుడు 100 రూపాయలు ఒక కాయ వాల్యూ ఇచ్చామన్నట్టు. సో, అంత వాల్యూ ఉంటది. బట్ దీని టేస్ట్ మాత్రం మనం అనుకున్నంత టేస్టీగా ఉంటదని అనుకోవద్దండి. అంటే కొంచెం బాగా అంటే తినడానికి స్లోగా తినొచ్చు.
ఓకే.
కొంచెం పులుపు, కొంచెం చేదు.
అంటే ఆరోగ్య ప్రయోజనాల కోసం మాత్రం ఈ పండుని తినొచ్చు మనం.
తినొచ్చు. బట్ బావుంటది. కొందరికి నచ్చుతది. కొందరికి నచ్చదు. బట్ అది కరెక్ట్‌గా మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత, రైపెన్ అయిన తర్వాత తింటే మాత్రమే సూపర్‌గా ఉంటది. రైప్ కాకముందే మనము ఏదో కనిపించింది పెద్దగా అయింది కదా అని తింటే మాత్రం కొంచెం చేదొస్తది. బట్ రైపెన్ అయిన తర్వాత ఫుల్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత తింటే మాత్రమే మనకు చాలా బాగా అంటే పుల్లదనము, తీపిదనము, కొంచెం చేదుదనము ఉంటది. మెల్లగా స్లోగా తింటే మాత్రం చాలా బావుంటది.
మొత్తంగా ఎన్ని చెట్లు ఉన్నాయి మేడం ఈ వ్యవసాయ క్షేత్రంలో?
సరే మనకు ఒక 10 చెట్లున్నాయి సార్ దీంట్లో.
ఓకే.
ఒక 10 చెట్లున్నాయి. సో, ఇక్కడ అవసరాలు అవన్నీ ఇక్కడ మా వరకు సరిపోతాయి అందరికి, ఫ్రెండ్స్‌కి, వాళ్ళకు, వీళ్ళకు.
ఓకే.
సో, అయితే మాత్రం ఇది చాలా మంచి వాల్యూస్ ఉన్నవి. చాలా మంది మనకు ఏమంటారు ఆంధ్ర సైడు అటు బాగా తింటారు. ఎక్కడ చూసినా ఎవరింట్లో చూసినా గానీ ఉంటది.
ఓకే.
సో, అందరూ తెలుసుకొని అలా నాటుకుంటే ఇది ఈజీ. మొక్క ఒక 50 నుంచి 100 రూపాయలు మాత్రమే ఉంటది అంటు మొక్క. మెయింటైన్ చేయడము, పెంచుకోవడం కూడా ఈజీ అన్నట్టు. సో, అందరూ ఏ నేలలో అయినా ఉంటాయి.
అంటే ఏ నేలలో అయినా సరే వీటికి అనుకూలంగా ఉంటాయా?
ఏ నేల అయినా ఈ మనకు ఉన్నటువంటి ఇండియన్ వాతావరణానికి చాలా బాగా పెరుగుతాయండి, బాగా వస్తాయి.
ఓకే. పంపర పనస పండుని చూసాం కదా, అసలు దాని లోపల ఎలా ఉంటుంది? అది పింక్ జాతికి చెందిన పనస అని చెప్తున్నారు కదా మేడం, అసలు లోపల ఎలా ఉంటుంది అనేది ఒకసారి కట్ చేసి చూద్దాం మనం. మేడం ఒకసారి కట్ చేద్దాం.
ఓకే అండి.
సో
తోలు ఎంత మందంగా ఉందో చూపించండి.
ఇందాక మేడం చెప్పినట్లుగా దీనికి నిజంగా తోలు మందం చాలా మందంగా ఉంది. తోలు అయితే సేమ్ సిట్రస్ జాతికి చెందిందే. మనకి బత్తాకాయ ఒలిసినప్పుడు ఎటువంటి వాసన వస్తుందో సేమ్ అటువంటి వాసనే దీని నుంచి అయితే ఉంది.
లోపల చూడొచ్చు,
ఈ పండు ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి అంటూ సునంద గారు చెప్తూ ఉన్నారు.
చూడండి ఎంత మందంగా ఉందో,
ఆ తోలు చూపి, చూపి, వీడియో చూపి, వీడియో చూపి.
చాలా దళసరిగా ఉంటది తోలు. దీంతో మేము బయో ఎంజైమ్ చేసుకుంటామండి ఈ తోలుతోటి, ఈ సిట్రస్ జాతి తోలుతోటి మేము.
ఓకే. ఈ కాయని తినడానికే కాదు, బయో ఎంజైమ్స్ తయారు చేయడానికి కూడా ఈ కాయకి చెందినటువంటి ఈ మందమైనటువంటి తోలుని వాడతామంటూ కూడా సునంద గారు చెప్తూ ఉన్నారు.
లోపల చూడండి ఫ్రూట్ కొంచెమే ఉంది, సైజ్ ఏమో పెద్దగా ఉంది కదా
అంటే ఒక కేజీ పండులో, అంటే ఒక కేజీ కాయలో లోపల పండు ఎంత ఉంటుంది మేడం?
సరే. ఇప్పుడు ఇది మందంగా ఉంది చూడడానికి, బట్ వెయిట్ చూడండి బెండులాగా ఉంది, చాలా వెయిట్లెస్ ఉంటుంది తోలు.
అవును.
సో మీకు 10% తోలు వెయిట్ పోతుంది అంతే, అంత ఎక్కువ పోదు వెయిట్ని బట్టి అయితే. బట్ చూడడానికి మాత్రం <laughs> సైజ్ అంతా దీనికే అయిపోయినట్టు ఉంటుంది, వెయిట్ ఎక్కువ దీనికే ఉంటుంది అన్నట్టు. చూడండి దీంట్లో ఉన్నాయి కదా ఇవి చిన్న చిన్న ఏమంటారు
పల్ప్స్.
దీన్ని ఇలా ఇలా తీసుకొని మెల్లగా స్లోగా ఎంజాయ్ చేయాలి ఇది టేస్ట్కి అయితే. పుల్ల పుల్లగా కొంచెం తీపి, ఎక్కువ స్వీట్నెస్ ఉండదు. అందులో మనకు పింక్ వెరైటీ ఉంది, వైట్ వెరైటీ ఉంది.
ఓకే.
ఇది వైట్ వెరైటీ మా దాంట్లో.
మన బత్తాయి ఎలా ఉంటుందో సేమ్ అదే రుచిని పోలి ఉంది, కాకపోతే కొంచెం భిన్నంగా ఉంది. ఇది నిజంగా బత్తాయి ఉన్నంత టేస్ట్ అయితే లేదు, అంటే అంత స్వీట్నెస్ అయితే లేదు, కానీ దానికంటే కొంచెం స్వీట్నెస్లో తగ్గింది.
దీంట్లో ఉన్న
అయినప్పటికీ చాలా బాగుంది.
ఫ్లేవర్ డిఫరెంట్. ఈ ముత్యాలు ముత్యాలు లాగా ఉంటాయి కదా, వీటిని ఇలా తీసుకొని మంచిగా తీసి ప్లేట్లో పెట్టిస్తే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు సార్. చాలా బాగా మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఒక ఫ్రూట్ మొత్తం తినేస్తారు ఒక్కొక్కరు. చూసారా అండి, చూడండి ఇలా ఉంటుంది మనకి పంపర్ పనస లోపల.